LIC డబ్బు పడిపోయి ఉంటే రామ్మ తీసిద్దు అంటే ఆమె రాలా. నేను సరే ఇంక ఆయనే మాకు తీర్మానం చేస్తున్నాడు ఎప్పుడన్నా సరే ఆయనకే పోయి చెప్పాము. చెప్పలేకే ఫోన్ చేశాడు. ఇది మరి నాకు ఫుల్గా జ్వరం ఉంది, నేను రాలేను, 2-3 రోజులు దాని వస్తాను, 10 రోజులు దాని వస్తాను అని రోజు ఇదే వాటిని చెప్పారు.
ఆమె నేనుండి డబ్బులు పడ్డాయని వాళ్ళు చెప్తున్నారు.
అమ్మా ఎవరైనా ఒక్కరు మాట్లాడండి. నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడు, పక్కన ఆయన మాట్లాడతాడు చెప్పు.
మా ఏమా నువ్వు ఆయనకేమవుతావు, అసలు ఏం జరిగింది అనేది చెప్పు.
నేను ఊరికి
అక్కడ చూసి చెప్పు.
ఇక్కడ చూడు, ఇక్కడ.
అత్తని,
ఆ పేరు చెప్తే నాకు మీరే.
ఆమె పేరు శ్రావణి, మా కోడలి పేరు శ్రావణి, నేను వాళ్ళ అత్తని. మా అబ్బాయి చనిపోయి 2 సంవత్సరాలు అయింది. LIC డబ్బులు 70 లక్షలకి LIC పెట్టాడు. ఆ డబ్బులు ఏమంటే పడ్డాయమ్మా అని అడిగితే చెప్పలా, పడలేదు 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 అంటుంది. అమ్మ నాకే డౌట్ వచ్చి నేను పోయి ఆఫీస్కి పోయి కనుక్కున్నా. కనుక్కుంటే డబ్బులు అయితే పడ్డాయమ్మా, ఆమెని వస్తే డబ్బులు తీయాలా అని అన్నాడు. ఆమె నేను వచ్చి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అమ్మ డబ్బులు పడ్డాయంట రా అమ్మ డబ్బులు తీసుకున్నాము అని నేను పిలిస్తే పడలేదు, నేను రాలేను ఇప్పుడు నా జ్వరము అన్నది. ఆమె ఈసారి ఏమంటే ఏమంటే సార్ మాకు అన్ని సహాయం చేసేది. నేను పోయి చెప్పా. ఆ డ్యూటీ చచ్చిపోయిన తర్వాత ఉద్యోగం వస్తే ఆ సంవత్సరానికి ఆడికి వెళ్ళిపోయింది. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సార్ కూడా చెప్పింది, ఏమన్నా సార్కి చెప్పింది, 22 లక్షలు వాళ్ళకి ఇస్తాను అని చెప్పింది. ఇప్పుడు ఏమంటే మన ఇద్దరం బాగలేని వాళ్ళు ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా కావాలని ఆ సార్ మీద కేసు పెట్టింది. తప్పేమి లేదు సార్ది, దయచేసి తప్పేమో లేదు, అవంతం చేసింది. కావాలని కావాలని కుట్రతో పెట్టారు. నేను పోయి కాళ్ళు పట్టుకున్నా, సార్ మీరు రాండి, మీ ఒకరు అడగండి ఫోన్ చేసి అంటే మా ముందరనే ఫోన్ చేశాడు. ఏమ్మా డబ్బులు పట్టున్నాయంట కనుక్కోండి మీ అత్త, నువ్వు వచ్చి ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇస్తానన్న డబ్బులు వాళ్ళకి, నీ డబ్బులు వెతుకోబో అని ఒక్క మాట అన్నాడు. కానీ ఇంకేమి ఒక్క మాట ఎత్తల. మళ్ళీ రెండోసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని స్విచ్లో ఎత్తనే లేవు ఫోను. అది జరిగింది. సార్ది మాత్రం తప్పే లేదు, కావాలని ఇరికిచ్చారు.
ఏమని కేసు పెట్టారమ్మా? ఏమని కేసు పెట్టినారు?
ఇక్కడ ఏమని కేసు పెట్టి రేపు కేసు ఎందో పెట్టిందంట. ఆ సారు పాము అమ్మతలు పోయి నేను 3 వాట్లు బతిలాడుతాను, మీరన్నా ఫోన్ చేయండి, మేమందరికీ చెప్పింది, మాకు 22 లక్షలు ఇస్తానని. ఆయన చూస్తే ఆడి ప్రాబ్లం అనేసి, నేను చూస్తే బాగలేదని, మాకు ఆదరం ఏమి లేకపోయినా బిడ్డ చూస్తున్న బిడ్డ చనిపోయా, ఇంత జవాబు చెప్పటం లేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.